ఓం నమ శివాయ. ఈరోజు పంచాంగము మరియు లక్ష్మీ ప్రాప్తి కొరకు ఆచరించవలసిన సులభమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై గురువారం, శ్రీ శార్వారి నామ సంవత్సరం, దక్షిణాయనం, అధిక ఆశ్వీజ మాసం, కృష్ణపక్షం, శరత్ ఋతువు, తిథి త్రయోదశి, గురువారం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఆ తదుపరి అమావాస్య. నక్షత్రం ఉత్తరా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి హస్తా నక్షత్రం. యోగం బ్రహ్మయోగం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తదుపరి ఇంద్రయోగం. కరణం వణిజకరణం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి భద్రకరణం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఆ తదుపరి శకునికరణం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కాలం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషంకు, సూర్య అస్తమయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వారికి లక్ష్మీ ప్రాప్తి కొరకు పాటించవలసిన సులభమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వారు రేపు అనగా పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై శుక్రవారం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య వ్యవధిలో ఆవుకి తోటకూర కొద్దిగా బెల్లం కలిపి పెట్టాలి. లేదా పచ్చటి కూరగాయలు కొద్దిగా బెల్లం కలిపి స్వయంగా చేత్తో ఆవుకి తినిపించాలి. దక్షిణ దిశలో నిలబడకుండా చెప్పులు లేకుండా గోమాతకు తినిపించి ఆవు వెనుక పుష్టభాగం దగ్గర నమస్కారం చేసుకుని నేరుగా ఇంటికి రావటం వలన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. హస్తా నక్షత్రంలో పుట్టిన వారికి లక్ష్మీ ప్రాప్తి కొరకు పాటించవలసిన సులభమైన పరిహారాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం.